తెలంగాణలో రుణమాఫీకి సంబంధించి పదకొండు లక్షల యాభై వేల మంది రైతుల ఖాతాల్లో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు జమ చేశారు. అయితే చాలా మంది రైతన్నలకు ఈ రుణమాఫీ అమౌంట్ రాలేదు. అయితే అర్హులైన రైతన్నలకు రుణమాఫీ అమౌంట్ రాలేదా? అయితే ఇలా చేయండి. మీరు వ్యవసాయం చేస్తున్నారా? పెట్టుబడి కోసం, ఇతర అవసరాల కోసం బ్యాంక్ నుండి రుణాలు తీసుకున్నారా? అయితే తెలంగాణ ప్రభుత్వం ఒక లక్ష రూపాయల రుణాలను మాఫీ చేయడం అయితే జరిగింది. చాలా మంది రైతన్నలకు ఈ రుణమాఫీ అమౌంట్ అయితే రాలేదు. అయితే రైతన్నలు ఈ విధంగా చేస్తే మీకు ముప్పై రోజుల్లోనే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. తెలంగాణ ప్రభుత్వం లక్ష రూపాయల రుణాలను మాఫీ చేసింది. అర్హులైన రుణమాఫీ జరగని వారు అధికారిక IT portal ద్వారా మీ సమస్యను ఉన్నత అధికారుల దృష్టికి తీసుకువెళ్లవచ్చు. అంతేకాక రుణమాఫీకి సంబంధించి ఫిర్యాదుల స్వీకరణ కోసం ప్రత్యేకంగా ఓ పర్యవేక్ష విభాగాన్ని కూడా ఏర్పాటు చేశారు. మండల స్థాయిలో సహాయక కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. కావున రైతులు ఆయా గ్రామ పరిధిలో ఉన్నటువంటి మండల ఫిర్యాదు కేంద్రాలను సందర్శించి మీ సమస్యలను ఫిర్యాదు చేయవచ్చు. ఇలా IT portal ద్వారా, మండల సహాయక కేంద్రాల ద్వారా మీరు ఫిర్యాదు అందించినట్లయితే ముప్పై రోజుల్లోనే మీ సమస్యకు పరిష్కారం అందుతుంది. కాబట్టి అర్హులైన రుణమాఫీ జరగని వారు ఈ రెండు మార్గాలను ఉపయోగించి మీ సమస్యను పరిష్కరించుకోవచ్చు. అలాగే మీరు లోన్ తీసుకున్న బ్యాంకును కూడా ఒకసారి సందర్శించి ఏవైనా సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ డబ్బు జమ కాకుంటే దాన్ని పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. ఈ విధంగా రైతులు సదుపాయాలను ఉపయోగించుకుని రుణమాఫీలను పొందవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ విషయాన్ని ప్రతి రైతుకు తెలిసేలా షేర్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.